హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో rajula royyala palav చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, ఎవరికైనా కూడా నచ్చాల్సిందే. ఓసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఒక కిలో రైస్ నానబెట్టుకోండి. ఎయిట్ మెంబర్స్ హ్యాపీగా తినేయచ్చు. ఈ రాజుల రొయ్యల పలావ్కి చిట్టి ముత్యాల రైస్ లేదా సన్న బియ్యం ఉంటాయి కదా, సోనా మసూరి రైస్, ఈ రెండిట్లో ఏదో ఒక రైస్ని తీసుకోండి. బాస్మతి రైస్ కంటే ఈ రైసెస్ అయితేనే ఈ పలావ్కి బాగుంటాయి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. నాలుగు బిర్యానీ ఆకులు, నాలుగు స్టార్ అనేసి, రెండు జాపత్రి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, హాఫ్ జాజికాయ ముక్క తీసుకోండి. అలాగే వన్ స్పూన్ మిరియాలు, మూడు యాలకులు, ఎనిమిది లవంగాలు, పది మరాఠీ మొగ్గలు, వన్ స్పూన్ షాజీరా, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు తీసుకుని మిక్సీలో వేసి మెత్తని పౌడర్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. రైస్ కిలో తీసుకున్నాం కదా, రొయ్యలు కూడా కిలో తీసుకోండి. ఆగిలి వేసిన రొయ్యల్ని తీసుకోవాలి. ఆగిలి వేయడం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నేను కొంచెం పెద్దగానే ఉండే చెరువు రొయ్యలు తీసుకున్నాను. చిన్న రొయ్యలు ఉంటాయి కదా, కాలువ రొయ్యలు, గోదావరి రొయ్యలు, అవైనా కూడా తీసుకోవచ్చు. ఈ రొయ్యల్లోకి half spoon salt, one spoon కారం, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వన్ స్పూన్ వేసుకొని రొయ్యల్లో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా తీసేసుకుని రుచికి తగ్గ ఉప్పు, టూ స్పూన్స్ కారం, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి, రొయ్యల్లో వేయగా మిగిలిన మసాలా పొడి ఉంటుంది కదా, ఆ పొడిని మొత్తం వేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని కలిసేలాగా మిక్స్ చేసుకోండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ముందుగా వేయడం మర్చిపోయాను, తర్వాత వేసానండి. మీరు ముందే వేసి మిక్స్ చేసుకొని ఈ రైస్ కూడా ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. బిర్యానీ కోసం సరిపడా ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి, five to six spoons oil వేసుకోండి. హీట్ అయిన తర్వాత నాలుగు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ఉల్లిపాయ వచ్చి నాలుగు ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. లేదంటే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఉంటే ఉల్లిపాయ బలంగా కట్ చేయకుండా వేసుకోండి. ఈ ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేలా వేయించుకోవాలి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని టూ మినిట్స్ వేయించుకోండి. తర్వాత మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని అలాగే రైస్ని వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు రైస్ను వేయించుకోండి.
వేయించుకున్న తర్వాత వాటర్ వేసుకోండి. ఒక కిలో రైస్ అంటే ఫోర్ కప్స్ తీసుకుంటాం కదా, ఫోర్ కప్స్ రైస్కి సెవెన్ కప్స్ వాటర్ వేసుకోండి. అరగంట సేపు వాటర్లో రైస్ నానబెట్టుకున్నాం కదా, రైస్ అరగంట సేపు నానబెట్టుకోలేనట్లయితే seven and half cups water వేసుకోండి. నార్మల్గా అయితే ఫోర్ కప్స్కి ఎయిట్ కప్స్ వేసుకుంటాం కదా వాటర్, అలా వేసుకుంటే బాగోదండి, ఎక్కువగా ఉడికిపోతుంది కదా రైస్. ఈ విధంగా వాటర్ తగ్గించుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోండి. టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకొని తర్వాత లో ఫ్లేమ్లో వాటర్ ఎగిరే వరకు ఉడికించుకోండి. ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకుండా ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, గుమగుమలాడే rajula royyala palav రెడీ అయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పలావ్లోకి ఇంకా వేరేగా కర్రీ కూడా ఏం అవసరం లేదు, ఇలానే హ్యాపీగా లాగించేయచ్చు.
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.